హలో అండి అందరికీ, అనుకోని ప్రేమ పార్ట్ 27. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. ఆదిత్య లాయర్ జగన్నాథం గారితో మాట్లాడిన తర్వాత తన క్యాబిన్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ, అవును ఒక 3 డేస్ నుండి ఛాయ కనిపించటం లేదు, అంటే ఆఫీస్కి కూడా రావటం లేదు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ రఘుని అడిగి తెలుసుకోవాలని రఘుని రమ్మని కబురు పంపుతాడు. రఘు ఆదిత్య క్యాబిన్లోకి వెళ్ళిన వెంటనే, అరే రఘు, ఛాయ కనిపించటం లేదు, తను లీవ్లో ఉందా ఏంటి అని ఆమె గురించి తెలుసుకోవాలనే ఆతృతతో అడుగుతాడు. ఆఫీసులో అమ్మాయిలు ఎవరు లీవ్ తీసుకోవాలనుకున్నా రఘుని పర్మిషన్ అడిగి మాత్రమే లీవ్ తీసుకుంటారు. ఆఫీసులో ఏ అమ్మాయి రాకపోయినా అంతగా పట్టించుకోని వ్యక్తి మొదటిసారి ఛాయ రాకపోవటం గురించి మాట్లాడేసరికి రఘు ఆశ్చర్యపోతూ, అవును ఆదిత్య, ఛాయ లీవ్లో ఉంది, ఆమె చెల్లికి హెల్త్ ప్రాబ్లం, సో తను హాస్పిటల్లో ఉంది అంటాడు. అతడు ఆందోళనగా, ఆమె చెల్లికేమైంది అని అడుగుతాడు. రఘు వివరిస్తూ, పాపం ఆమెకు క్యాన్సర్ అని తేలిందట, ప్రస్తుతం ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతుంది అంటాడు. ఓహ్, ఇది చాలా బాధాకరమైన విషయం, పాపం తను చాలా చిన్న ఏజే అయ్యుంటుందిగా అని తన విచారాన్ని వ్యక్తం చేస్తూ అంటాడు ఆదిత్య. అవునురా, ట్రీట్మెంట్కి చాలా అమౌంట్ ఖర్చు అవుతుందని డాక్టర్స్ చెప్పారట. ఛాయా దానికోసమే బాధపడుతుంది. వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆ మాటలు వినిన ఆదిత్య ఆలోచనలో పడతాడు. అతను ఛాయాకు సహాయం చేయాలనుకుంటాడు, కానీ ఎలా చేయాలో అతనికి అర్థం కాదు. రఘు, ట్రీట్మెంట్కి ఎంత అమౌంట్ అవుతుందో నీకు ఛాయ ఏమైనా చెప్పిందా అంటాడు. రఘు ఆలోచిస్తూ, లేదు ఆదిత్య, ఖచ్చితంగా ఎంత అవుతుంది అనేది చెప్పలేదు, కానీ చాలానే అవుతుందని చెప్పింది అంటాడు. సరేరా రఘు, నేను ఆమెకు ఏదైనా హెల్ప్ చేయడానికి మార్గం చూస్తాను, నువ్వు ఆమెకు ఫోన్ చేసి ఆమె పరిస్థితి గురించి తెలుసుకో అంటాడు. ఆదిత్య మాటలు వినిన రఘు ఆశ్చర్యపోతూ, వీడికి ఈరోజు ఏం జరిగింది? ఒక అమ్మాయి ఇబ్బందులలో ఉందంటే సహాయం చేయటానికి ఇంత ముందుకు వచ్చేస్తున్నాడు, నేను దీనిని నమ్మలేకపోతున్నాను అనుకుంటూ సరే అని చెప్పి ఛాయాకు కాల్ చేస్తాడు. ఛాయ కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఛాయా, ఎలా ఉన్నావు? ఇప్పుడు మీ చెల్లికి ఎలా ఉంది అంటాడు.
ఆ రఘు సార్, నా చెల్లి పరిస్థితి చాలా విషమంగా ఉంది, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని విచారంగా చెబుతుంది. అతడు ఆమెను ఓదారుస్తూ, నువ్వు ధైర్యంగా ఉండు ఛాయా, ఆదిత్య నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు అని చెబుతాడు. ఛాయ ఆశ్చర్యంగా కనుగుడ్లు పెద్దవి చేస్తూ, ఏంటి మిస్టర్ గంభీరం నాకు సహాయం చేస్తారా అంటుంది. ఆ మాట సరిగా అర్థం కాని రఘు, ఆ ఏంటి ఛాయ అంటున్నావు అంటాడు. ఆ అదే సార్, ఆదిత్య సార్ నాకు హెల్ప్ చేస్తారా ఎలా అని అడుగుతున్నా అంటుంది. వాడు ఒక అమ్మాయికి హెల్ప్ చేస్తాను అని అనటమే ఎక్కువ, దానికి తోడు ఎందుకు ఎప్పుడు ఎలా అంటున్నావేంటో తెంగరమ్మాయివి అని అనుకుంటూ, అదే ఛాయా, ఆదిత్య హెల్ప్ చేస్తాను అంటే వాడు మనకి ఎలా అనేది చెప్పడు, కానీ నువ్వు మాత్రం తప్పకుండా ఆ సహాయాన్ని పొందుతావు అంటాడు రఘు. సరే సార్ అని అంటుంది. ఓకే అయితే నేను ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. తర్వాత
ఏంటి మిస్టర్ గంభీరం నాకు హెల్ప్ చేస్తాడా, అది ఎలానో చూద్దాం అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వితిన్ 5 మినిట్స్లో నర్సులు, డాక్టర్స్ ఐసీయూలో ఉన్న సిరి దగ్గరకు హడావడిగా తిరుగుతూ ఉంటారు.
ఆ దృశ్యాన్ని చూస్తున్న ఛాయాకి అక్కడ ఏం జరుగుతుంది అనేది అర్థం కావటం లేదు. ఐసీయూ నుండి బయటికి, బయటి నుండి లోపలికి కంగారుగా వెళ్తున్న ఒక నర్సును ఆపి, ఎక్స్క్యూజ్ మీ నర్స్, ఏంటి ఏం జరుగుతుంది అని అర్థం కాని ఫేసుతో అడుగుతుంది ఛాయ. ఏం జరుగుతుంది మేడం, ట్రీట్మెంట్ జరుగుతుంది అని సమాధానం చెబుతుంది. అదేంటి మేమింకా అమౌంట్ పే చేయలేదుగా అని ప్రశ్నిస్తుంది. ఏమో మేడం, మా ఎండీ గారు ఐసీయూ రూమ్ నెంబర్ చెప్పి అక్కడ ఉన్న పేషెంట్ పరిస్థితిని బట్టి ఆలస్యం చేయకుండా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని మా డాక్టర్ గారికి చెప్పారట. సో మీరు మాట్లాడే అమౌంట్ గురించి మాకు తెలియదు, మా ఎండీ గారు చెప్పారు కాబట్టి మా డాక్టర్స్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. మీకేమైనా డౌట్స్ ఉంటే డాక్టర్ గారు బయటకు వచ్చిన తర్వాత చెప్పవచ్చు అంటుందామె. ఛాయా నోటికి చేయి అడ్డు పెట్టుకుని సంతోషంతో కంటి నుండి కన్నీరు జార విడుస్తూ అసలు ఎలా సాధ్యం అనుకుంటూ, నిజంగానే మిస్టర్ గంభీరం చేయించి ఉంటాడా అని అనుకుంటూ ఉండగా ఒక నర్సు వచ్చి, మేడం ముందు మీరు ఈ మెడిసిన్స్ తీసుకుని రండి అంటూ వస్తుంది. ఆ రిసిప్ట్ను తన చేతిలోకి తీసుకుని ఆలోచించుకుంటూ మెడికల్ షాప్ దగ్గరకు బయలుదేరుతుంది ఛాయ.
అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ ఎలా ఉంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తేనే నాకు కూడా నేను ఎలా రాస్తున్నాననేది తెలుస్తుంది కదండి. దయచేసి మీరు ఏమనుకుంటున్నారో అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.